Welcome to Vaartha. నేను దేవా. జూబ్లీ హిల్స్లో ఎన్నికల ప్రచారం హోరు మాత్రం చాలా హోరెత్తిస్తుందనే చెప్పాలి. దాదాపు మూడు రాష్ట్రాల మూడు మూడు పార్టీల అభ్యర్థుల ప్రచారం కూడా వాడివేడిగా జరుగుతుంది. ప్రస్తుతం మనతో పాటు బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు గారు ఉన్నారు. చెప్పండి సార్, మీ ప్రచారానికి ప్రజల నుంచి ఎటువంటి స్పందన వస్తుంది?
ప్రచారానికి మంచి స్పందన ఉన్నది. మంచి ప్రజలు బయటకు వచ్చి బ్రహ్మరథం కడుతున్నారు. ప్రతి చోట కూడా ఈరోజు భారతీయ జనతా పార్టీ గెలుస్తుందని చెప్పే వాతావరణం ఉన్నది.
అంటే congress party తరపున అయితే మాత్రం రోజుకొక మంత్రి ప్రచారం నిర్వహిస్తున్నారు, అయ్యేమన్నా ఎఫెక్ట్ అవునుందంటారు?
మంత్రులు బయట మాకు ఇంకా మంచిది, ఎందుకంటే ప్రతి మంత్రి మీద వ్యతిరేకత ఉన్నది కాబట్టి ఇంకా మంత్రులు తిరిగితే బాగుంటుంది.
అంటే అటువైపు చూసుకున్నట్లయితే మాగంటి సునీత సానుభూతితో గెలుస్తుంది అనే ఒక బీఆర్ఎస్ నాయకుల నమ్మకం.
సానుభూతి అంటే మాకు కూడా ఆ కుటుంబమే సానుభూతి ఉన్నది. సానుభూతి ఓట్లు తీసుకురావు, అభివృద్ధి ఓట్లు తీసుకొస్తాయి.
అంటే కాంగ్రెస్ తరపున అయితే మాత్రం naveen yadav ఒక రౌడీ షీటర్ కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి అయినప్పటికీ కూడా mim party తరపున అసదుద్దీన్ ప్రచారానికి కూడా మద్దతు తెలిపారు. ఎట్లా చూస్తారు?
ఇప్పుడు ఆయన మంత్రిని చెప్తున్నాను, ఆయన ఎవరైనా కానీ మాకు సంబంధం లేదు. కానీ M I M candidate Congress party ticket ఇచ్చింది. కాంగ్రెస్ పార్టీకు క్యాండిడేట్ లేకపోతే వీళ్ళ దగ్గర నుంచి అరుదుగా తీసుకొచ్చి ఆయన పెట్టింది. రెంటల్ క్యాండిడేట్ ఆయన కాంగ్రెస్కు. ఇది ఒరిజినల్లీ ఎంఐఎం క్యాండిడేట్.
అంటే బీజేపీ అభ్యర్థిని అసలు అభ్యర్థి కింద లెక్క ఎక్కర్లేదు అని అయితే మాత్రం బీజేపీ నాయకుల స్టేట్మెంట్, బీఆర్ఎస్ నాయకుల స్టేట్మెంట్.
మళ్ళీ అటువంటిప్పుడు బీఆర్ఎస్లు మాట్లాడదు కదా, బీజేపీ ఎందుకు మాట్లాడుతున్నారు? భయపడే మాట్లాడుతున్నారు ఇవన్నీ అట్లా.
చూశారు కదా, జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో మాత్రం అటువైపు మూడు పార్టీల అభ్యర్థులకు ప్రచారానికి మాత్రం మంచి స్పందన లభిస్తున్నప్పటికీ కూడా బీజేపీ తరపున అయితే మాత్రం ప్రజల నుంచి అనూహ్యమైన స్పందన వస్తుందని అయితే మాత్రం బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు చెప్పుకొచ్చారు. శ్రీకాంత్ దేవా, వార్త, హైదరాబాద్.